రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి గుణపాఠం తప్పదని, తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేసి హామీల పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు త్వరలోనే బుద్ధి చెప్తారని మాజీ బీసీ కమిషన్ మాజీ సభ్యులు బీఆర్ఎస్ నాయకులు నోలి శుభప్రద్ పటేల్ అన్నారు. శనివారం తాండూరు పట్టణంలోని ఎన్ఎస్పీ ట్రస్ట్ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందిరమ్మ రాజ్యం అంటూ ఎమర్జెన్సీ పాలన కొనసాగిస్తున్నారని అన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఫార్మాసిటీకి 14,000 ఎకరాలు సేకరిస్తే సీఎం రేవంత్ రెడ్డి దానిని రద్దు చేసి తన సొంత వారి కోసం లగచర్లలో ఫార్మాసిటీని ఏర్పాటు చేసేందుకు ప్రయత్నాలు చేశారని విమర్శించారు. దీనిపై ఎస్పీ, ఎస్టీ, బీసీల సామాజిక వర్గాల ప్రజలు వ్యతిరేకించారని అన్నారు. ప్రభుత్వం కుట్రపూరితంగా ముందుకు సాగడంతో ప్రజలు తిరుగుబాటు చేశారని అన్నారు. లగచర్ల అధికారులపై జరిగిన దాడి ఘటనను బీఆర్ఎస్ పార్టీకి ఆపాదించి కేటీఆర్, మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డిలపై దుష్ప్రచారానికి తెరలేపారని విమర్శించారు. జమ్మూ కాశ్మీర్ తరహాలో 144 సెక్షన్ ఇంటర్నెట్ సేవల బంద్ పాటించి కాంగ్రెస్ నేతలకు అనుకూలంగా ఉంటూ బీఆర్ఎస్, బీజేపీ పార్టీ వామపక్షాల పార్టీ నేతల పట్ల వ్యతిరేకంగా చర్యలకు పాల్పడిందన్నారు. కోర్టులో చట్టం ద్వారా న్యాయం లభిస్తుందన్నారు. అదేవిధంగా 6 గ్యారంటీలలో రేవంత్ సర్కార్ ఆర్టీసీ బస్ ప్రయాణం మినహాయించి మిగతా వాటిని అమలు చేయలేమని పోయిందన్నారు.
గత ఈ నెల రోజుల నుండి మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైనటువంటి అంశం లగచర్లకు సంబంధించింది. ఈ లగచర్లలో ఫార్మా విలేజ్ అని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫార్మా విలేజ్ అని చెప్పేసి గతంలోనే గత ప్రభుత్వం కేసీఆర్ గారి హయాంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం 14,000 ఎకరాలను ముచ్చెర్లలో సేకరించి రెడీగా ఫార్మా సిటీ అని చెప్పేసి ప్రపంచ స్థాయి ప్రమాణాలతోని పొల్యూషన్ కంట్రోల్ అంతా కూడా ప్రభుత్వమే చేపట్టే విధంగా అక్కడ హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి ఫార్మాను మొత్తం కూడా అక్కడ తరలించాలి, హైదరాబాద్ని తద్వారా మొత్తం కూడా పొల్యూషన్ ఫ్రీగా చేయాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వం ఫార్మా సిటీని చేసింది. దానికి భిన్నంగా రేవంత్ రెడ్డి గారు అక్కడ ఆ ఫార్మాకు సంబంధించిన భూములలో రియల్ ఎస్టేట్ చేయడం కోసం ఫోర్త్ సిటీ అని చెప్పేసి ఫార్మాని మేము రద్దు చేస్తున్నామని ఎన్నోసార్లు ప్రకటనలు చేసింది. అక్కడ స్కిల్ యూనివర్సిటీ కడతానని చెప్పేసి, స్పోర్ట్స్ సంబంధించినటువంటి స్పోర్ట్స్ సిటీ అని, ఇక్కడ ఏవి రాష్ట్రంలో ఏది తీసుకురావాలన్నా మొత్తం కూడా మేము ఆ ఫోర్త్ సిటీలోకి తీసుకొని వస్తామని చెప్పేసి, మొన్న మెట్రో కూడా సంబంధించింది మేము ఫోర్త్ సిటీకి ఆ మెట్రోని కూడా విస్తరించడం జరిగింది. అయితే ఈ ఫార్మా విలేజ్ అని ఏదైతే ఫార్మా సిటీకి వచ్చి కేటాయించిన భూములను పక్కకు పెట్టేసి ఫార్మా విలేజ్ అని ఎవ్వరు కూడా ప్రపంచంలో ఎవ్వరు కూడా ఫార్మా విలేజ్ అని చెప్పేసి ఉన్నటువంటి కాలుష్యాన్ని ఊర్లలోకి తీసుకురారు ఎవరు. అట్లాంటిది ఇక్కడ ఫార్మా విలేజ్ అని చెప్పేసి లగచర్ల, హకీంపేట్, పోలేపల్లి, అదేవిధంగా రోటిబండ తాండా, పులిచెర్ల తాండా, వీటికి సంబంధించి దాదాపు 1374 ఎకరాలు సేకరించాలని చెప్పేసి ప్రభుత్వం భావించి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అక్కడ మెజార్టీగా ఉన్నటువంటి గిరిజనులు, ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు, ఈ మూడు వర్గాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా మా భూముల్లో పంటలు పండుతాయి, ఇలాంటి పంటలు పండే దాంట్లో మాకు ఫార్మా వద్దు అని చెప్పేసి స్పష్టంగా ఎప్పుడైతే 9 నెలలు కింద వచ్చినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుండి కూడా ప్రజలు తీవ్రమైనటువంటి అభ్యంతరాలు తెలుపుతున్నారు. అయినప్పటికీ ఈ ప్రభుత్వం వినకుండా ముందుకు పోయే కుట్ర పన్నుతుందనే ఉద్దేశంతోనే అనేక రకాలుగా ఆందోళన చేసారు. వాళ్ళు దీక్షలు చేసిండ్రు, కలెక్టర్లకు రిప్రజెంటేషన్లు ఇచ్చిండ్రు, ధర్నాలు చేసిండ్రు, మీటింగ్స్ పెట్టిండ్రు. అదేవిధంగా పోలేపల్లి నుండి పాదయాత్ర అని చెప్పేసి ఒక పెద్ద ప్రోగ్రామ్ తీసుకుంటే అక్కడ కూడా పోలీస్ ఆంక్షలతో మొత్తం కూడా నిర్బంధించడం జరిగింది. ఇవన్నీ చేసిన తర్వాత వాళ్ళకి ఇంకా గత్యంతరం లేక ఈరోజు పబ్లిక్ హియరింగ్ అంటే ఇంకా పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేసిన తర్వాత ఇంకేం ఉండదు, ఇక భూములు హ్యాండ్ ఓవర్ అయిపోతాయి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆడ ఉన్నటువంటి వాళ్ళు ఇంకా మా భూములు కోల్పోతాం, మా జీవనాధారం కోల్పోతాం అనే దాంట్లో తిరుగుబాటు చేయడం జరిగింది. దాన్ని ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఈ ప్రభుత్వం మొత్తం అది బీఆర్ఎస్ వాళ్ళు కుట్ర చేసిండ్రు, నరేందర్ రెడ్డి కుట్ర చేసిండ్రు, దానికి కేటీఆర్ గారు కుట్ర చేసిండ్రు అని చెప్పేసి దుష్ప్రచారం చేస్తారు. అయితే ఎవరైతే ఆ కేసులు సంబంధించి ఒక 3 కేసులు నమోదైనాయి. ఆ 3 కేసులలో మొదటిగా ఇప్పుడు అందరికి చూపిస్తుంది ఒకటే కేసు. ఆ ఒక్క కేసులో 46 మంది నిందితులుగా పేర్కొన్నారు. 46 మందిని. ఆ 46 మందిలో 12 మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. స్పష్టంగా నేను అందరు కూడా చూపించిన ఫోటోలతో సహా రాము నాయక్ అని, తర్వాత నార్ల హనుమంతు అని, వాళ్ళంతా కూడా తిరుపతి రెడ్డి, రేవంత్ రెడ్డితోని ఉన్నటువంటి వాళ్ళు మొత్తం 12 మంది, ఆడ 46 మంది నిర్ధారించిన దాంట్లో పోలీస్ వాళ్ళు పేర్కొన్నటువంటి దాంట్లో 12 మంది కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా టీఆర్ఎస్ సానుభూతి పరులు కూడా ఉంటారు. మొత్తం కూడా ఇక ఒక్క సురేష్ అనే ఒక వ్యక్తిని చూపించుకుంటూ మొత్తం ఇది టీఆర్ఎస్ పార్టీ కుట్ర పన్నిందని చెప్పడం సమంజసం కాదు. ఇదేదో అంటే ప్రజల్ని పక్కదారి పట్టించి, అంటే ఏదో బీఆర్ఎస్ఏ ఈ అధికారుల మీద దాడి చేయించిందనే దాన్ని తీసుకొని వచ్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. దానికి అధికారులు కూడా ఒత్తస్వాయి. ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేయలేదు. మళ్ళా పోలీస్ అధికారులు మేము అన్ని కూడా మీడియా సాక్షిగా అందరు అన్ని చూపించాం. ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు, ఎవరెవరు రేవంత్ రెడ్డితోని తిరుపతి రెడ్డితో ఉన్నటువంటి ఫోటోలు కూడా చూపించాం. చూపించినప్పుడు ఇప్పటి వరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు. చేయకుండా ఇంకోటి ఏంది, ఇప్పుడు అక్కడ జరిగినటువంటి ఘటన మొత్తం కూడా సంచలనంగా మారింది. దానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి శాసన మండలి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి మధుసూదనాచారి గారి ఆధ్వర్యంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, మేమందరం కూడా పోయి అక్కడ విజిట్ చేస్తామంటే అనుమతి ఇవ్వలేదు. మమ్మల్ని నిర్బంధించి మన కూడా పోలీస్ స్టేషన్లో పెట్టారు. అదేవిధంగా డీకే అరుణ గారు కూడా ఆమె అక్కడ స్థానిక ఎంపీ, ఆమె పోతానంటే కూడా ఆమె కూడా మన కూడా నిర్బంధించేసి ఆమె పోనీయలేదు. కానీ తిరుపతి రెడ్డి అనే వ్యక్తి, ఆయనకి ఎలాంటి అంటే ఒక ప్రజాప్రతినిధి కాదు, అధికారి కాదు, కేవలం ముఖ్యమంత్రి తమ్ముడు అనే దాంతో ఆయన 300 మందిని తీసుకొని ఆడిపోయిండు. అదే లగచర్ల వామపక్షాలకు సంబంధించినటువంటి మహిళా నాయకురాలు, మేము నిజ నిర్ధారణ కమిటీ అని వాళ్ళు వేసుకొని అసలు ఏం జరిగింది, ఇది పోలీసు వాళ్ళు చెప్తున్నది కరెక్టా లేకపోతే ఇంకా ప్రజలు చెప్తున్నది కరెక్టా, మీడియాలో వస్తున్నది కరెక్టా అని చెప్పి వాళ్ళు ఒక నిజ నిర్ధారణ కమిటీ అని వేసుకొని సంధ్య గారు మిగతా వాళ్ళు అందరు కూడా పోతే వాళ్ళని కూడా పోనీయలేదు. ఉన్న వామపక్షాలకు సంబంధించినటువంటి తమ్మినేని వీరభద్రం గారు కావచ్చు, మిగతా CPI ML new democracy పార్టీకి సంబంధించినటువంటి గోవర్ధన్ గారు, వీళ్ళు కూడా పోతామంటే వాళ్ళని కూడా పోనీయలేదు. అది వాళ్ళందరూ కూడా గతంలో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్గా ఉన్నటువంటి వాళ్ళు, సిపిఎం పార్టీ, సిపిఐ పార్టీ వాళ్ళని కూడా అక్కడ పోనీయలేదు. కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మల్లు రవి వస్తే పోవచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కోదండరెడ్డి గారు పోవచ్చు, కాంగ్రెస్ పార్టీ నుండి ఎవరు వచ్చినా కానీ ఆడ ఎంట్రీ ఉంది వాళ్ళకి. ప్రజా సంఘాల వాళ్ళని, ఎస్టీ సంఘాలు, ముఖ్యంగా మా గిరిజనులకు ఆడ గిరిజనుల మీద దాడి జరిగింది, గిరిజనుల భూములు లాక్కుంటారు అని దాంట్లో ఉంటే గిరిజనులను కూడా, గిరిజనుల సంఘ నాయకులను కూడా పోనీయరు ఎవరిని. ఇట్లా ప్రజాపాలన అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రజా వ్యతిరేక పాలన జరుగుతుంది. ముఖ్యంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేసే పాలన రేవంత్ రెడ్డి గారి హయాంలో జరుగుతుంది. ఎప్పుడన్నా చూసాం మనం కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్లోనే ఇంటర్నెట్ సేవలు బంద్ అయినాయి అని మనం వింటుంటాం. కానీ మొన్న లగచర్లలో కూడా ఇంటర్నెట్ సేవలు బంద్ చేశారు. 144 సెక్షన్లు పెట్టింది. అంటే ఇంత నిర్బంధ కాండ ఈరోజు రేవంత్ రెడ్డి గారు తీసుకొస్తారు. దానికి ఎవరైతే అక్కడ ప్రజాప్రతినిధిగా గతంలో ఉన్నటువంటి నరేందర్ రెడ్డి గారు కావచ్చు, మిగతా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళందరూ కూడా అక్కడ ఉండే గిరిజనులకు, ఎస్సీలకు, వాళ్ళకు, ఆ రైతులకు మద్దతుగా ఉంటే మనం చూసినాం నరేందర్ రెడ్డి గారిని ఒక టెర్రరిస్ట్ గారిని అరెస్ట్ చేసినట్టు ఆయన వాకింగ్ చేస్తుంటే ఆ వాకింగ్ చేసే దగ్గర నుండి ఎత్తుకొని పోయింది. దాన్ని హైకోర్టు తీవ్రంగా అభ్యంతరం వ్యక్తిత్వం చేసింది. ఆయన మన టెర్రరిస్టా, మీరు ఆయన ఇంటికి పోయి అరెస్ట్ చేయడానికి కూడా కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. పోలీసు వాళ్ళు అన్నీ అతిక్రమిస్తున్నారు. ఈరోజు ఏ రేవంత్ రెడ్డి డైరెక్షన్లో, తిరుపతి రెడ్డి డైరెక్షన్లో వాళ్ళని కూడా గిరిజనులను అరెస్ట్ చేశారు. వాళ్ళని థర్డ్ డిగ్రీ టార్చర్ పెట్టి ఈరోజు ఏదైనా కానీ కసబ్ని అరెస్ట్ చేసినా కానీ దేశంలో చట్ట ప్రకారంగానే శిక్షలు ఉంటాయి. దానికి కూడా ఒక 4 సంవత్సరాల టైం పట్టింది కసబ్ని ఉరేయడానికి. కానీ ఈడ మాత్రం వీళ్ళు ఇమీడియట్గా వీళ్ళని థర్డ్ డిగ్రీ టార్చర్ పెట్టడం, వాళ్ళకి మద్దతుగా ఉన్నటువంటి నరేందర్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం, కేసులు పెట్టడం. ఈరోజు ఒక్కటే ఇన్సిడెంట్ జరిగింది, దాన్ని 3 కేసులు పెట్టారు. ఒక్క సంఘటనకి సంబంధించి 3 కేసులు పెట్టింది. ఏదున్నా ఒకటే కేసు పెట్టారు. సంఘటన ఒకటే జరిగింది, అప్పుడే జరిగింది, మళ్ళీ గ్యాప్ ఇచ్చో లేకపోతే తెల్లార జరగలే, దాన్ని 3 కేసులు పెట్టారు పోలీసులు. దీని మీద కూడా హైకోర్టులో బీఆర్ఎస్ పార్టీ తరఫున వేయడం జరిగింది నరేందర్ రెడ్డి గారు. తప్పకుండా కోర్టులు అనేటివి ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించిన వాళ్ళు కూడా గుర్తించుకోవాలి, అధికారులు కూడా గుర్తించుకోవాలి. కొంచెం లేట్ అవుతుండొచ్చు కానీ న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయం తప్పకుండా దక్కుతుంది. కానీ మీరు కూడా బాధ్యులు అవుతారు. 100% అన్యాయంగా అరెస్ట్ చేయడం, అన్యాయంగా వాళ్ళని చిత్రహింసలకు గురి చేయడం, తప్పకుండా మీరంతా కూడా బాధ్యత వహించాల్సి ఉంటుంది. పోలీస్ అధికారులను కూడా మేము చెప్తున్నాం. అదేవిధంగా అధికారులు కూడా మీరు ప్రభుత్వం ఉందని చెప్పేసి ఈ చట్ట వ్యతిరేకంగా ఏకపక్షంగా మీరు వ్యవహరిస్తే తప్పకుండా మీకు కూడా శిక్షార్హులు అవుతారని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇదో.